అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు షెర్ప్ యాప్ ఎస్హెచ్జిలో మొబైల్ అప్లికేషన్ అనేది కొత్తగా రావడం ఉంది. ఇది పొదుపు గ్రూప్ సంఘాలకు సంబంధించి వార్షిక క్రెడిట్ మరియు జీవనోపాధి ప్రణాళిక అనేది ఇక్కడ మనం సిద్ధం చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ చేయాలంటే ఫస్ట్ మీ పొదుపు గ్రూప్ సంఘాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేయాలి. సో కండక్ట్ చేసిన తర్వాతనే ఈ సర్వే అనేది చేయాల్సి ఉంటుందండి, ఇది మర్చిపోకండి. సో ఇక్కడ మనకి ముగ్గురు లాగిన్ ద్వారా అయితే చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి కుటుంబం సంబంధించి ఎవరైతే అంటే మీ యొక్క పొదుపు గ్రూప్ సంఘాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో యాక్టివిటీగా, సో వారి యొక్క మొబైల్ నెంబర్ ద్వారానే వారికి ఖచ్చితంగా సర్వే అనేది చేయాలి. ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. సో ఇక్కడ మనకి సీసీ అంటే సీసీస్ వారి ద్వారా ఎట్లా పాస్వర్డ్ లాగిన్ అని చెప్పేసి ఉంటుంది. ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది యాప్ అనేది. సో అలాగే మనకి వివో ద్వారా అంటే మన యొక్క పొదుపు గ్రూప్ సంబంధించి వివో రాస్తారు కదా, వివో వాళ్ళు, సో వారి యొక్క లాగిన్ ద్వారా అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి సీసీ సంబంధించి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఈ డేటా వచ్చేసరికి ఇది గ్రూప్ సంఘాల్లో ఉన్నటువంటి ఒక సభ్యురాల యొక్క మొబైల్ ద్వారా ఇది లాగిన్ అవ్వాలి. సో మీకు అక్కడ ఉన్నటువంటి వివోఏ వాళ్ళు మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎట్లా లాగిన్ అవ్వాలి అని చెప్పేసి మీ మొబైల్ నెంబర్ ద్వారా ఒక పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ సర్వే అనేది 2025-26 సంబంధించి ఆర్థిక సమస్య సంబంధించి ఈ సర్వే అనేది పొదుపు గ్రూప్ సంఘాలకు సంబంధించి ఏమేమి కావాలి అవసరాల నిమిత్తం కోసం అనేది ఎంత అమౌంట్ కావాలి, సో వారి యొక్క నివాసం కోసం, కుటుంబ ఆదాయ వివరాల కోసం, అలాగే వాళ్ళు రేపు పొద్దున ఏమన్నా ఈ 2025-26 సంబంధించి ఇల్లు నిర్మాణం కానీ, సో వారి యొక్క సొంత అవసరాల కోసం కానీ, లేదంటే వ్యవసాయం సంబంధించి కానీ ఏమన్నా లోన్ కావాలన్నా దీంట్లో మనం ఈ సర్వే అనేది పొందపరిచి ఉంటుంది. సో ఈ విధంగా మనకి సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అనేది మీకు లైవ్ డెమో అనేది చేస్తానండి. సో ఇప్పుడు మనం చూద్దాం. సో ఈ యాప్ అనేది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంది. సో నేను ఇన్స్టాల్ అయితే చేయడం జరిగింది. సో ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. మరొకసారి నేను SERP SHG mobile application చెప్పేసి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎవరైతే మన యొక్క గ్రూప్ సంఘాల్లో ఉన్నటువంటి సభ్యురాల యొక్క మొబైల్ నెంబర్ ద్వారా ఇక్కడ మన లాగిన్ అవ్వాలి. వాళ్ళకు ఒక పాస్వర్డ్ అయితే ఇస్తారు. సో పాస్వర్డ్ ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకి లాగిన్ అయితే అవ్వడం జరిగిందండి. ఇక్కడ వార్షిక క్రియేట్ మరియు జీవనోపాధి ప్రణాళిక అని చెప్పేసింది కదా, ఈ ఆప్షన్ మీద మనం ఇక్కడ ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ట్యాప్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. 5 స్టెప్స్ అనేది ఇక్కడ మనం కంప్లీట్ చేయాలండి. ఇక్కడ ఒకటి కుటుంబ ఆదాయ వివరాలు, అలాగే రుణ వివరాలు, అలాగే వార్షిక క్రెడిట్ ప్లానింగ్ అంటే నెక్స్ట్ సంవత్సరం సంబంధించి ప్లానింగ్ మనం ఏం అప్పు తీసుకోవాలి, ఏ దానికోసం అవసరం కోసం తీసుకోవాలని చెప్పేసి ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే సభ్యురాల క్రెడిట్ ప్లానింగ్ నివేదిక అనేది సమర్పించాల్సి ఉంటుంది. లాస్ట్లో మనకి ఎస్హెచ్జి క్రెడిట్ ప్లాన్ నివేదిక అనేది రావడం జరుగుతుంది. అక్కడ మనం సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి కుటుంబ సభ్యులు మొత్తము 50 మెంబర్స్ అనమాట. సో ఇక్కడ మనకి 1 మెంబర్కి అనేది కంప్లీట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మరొకరిదైతే ఇక్కడ మనము సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. మరొక లబ్ధిదారుని మనం సర్వే అనేది చేయాలి. సో ఇది ఒకరు మాత్రమే లాగిన్ అవ్వడానికి ఉంటుంది. సో ఇక్కడ మనకి కుటుంబ ఆదాయ వివరాలు అని చెప్పేసి ఉంటుందండి. సో కుటుంబ ఆదాయ వివరాలని ఇక్కడ స్వయం సహాయక సంఘాలు అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మీ విలేజ్లో ఉన్నటువంటి గ్రూప్స్ అన్నీ రావడం జరుగుతుంది. సో వీళ్ళది ఏ గ్రూప్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ అంబేద్కర్ గ్రూప్ కాబట్టి నేను అంబేద్కర్ గ్రూప్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ సభ్యురాల యొక్క పేరు అనేది మెన్షన్ చేయాలి. సో ఇక్కడ మనకి ఆ గ్రూప్ సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ ఎంతమంది అయితే సభ్యురాలు ఉన్నారో అందరికీ మనము సర్వేనే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఒక సభ్యురాల యొక్క పేరును సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ సభ్యురాల యొక్క వివరాలు అయితే రావడం జరుగుతుంది. సభ్యురాల పేరు, వాళ్ళకి క్యాస్ట్ ఏంది, అదే గ్రూప్ ప్రారంభం తేదీ ఎప్పుడు ప్రారంభించారు ఈ గ్రూప్ అనేది 19/5/2023 అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి సభ్యురాల యొక్క పొదుపు మొత్తం అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి పొదుపు మొత్తం అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి సంఘం పొదుపు మొత్తం బ్యాంకు నిలువ అయితే రావడం జరుగుతుందండి. అంటే మీ గ్రూప్లో ఉన్నటువంటి పొదుపు మొత్తం మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఒక మొబైల్ నెంబర్ ఎడిట్ చేసుకోవడానికి మాత్రమే అవకాశం ఉంటుంది, మిగతా అది ఎడిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉండదండి. అలాగే ఇక్కడ మనకి కుటుంబ ఆదాయ వివరాలు, సో కుటుంబ ఆదాయ వివరాలు అనేది ఇక్కడ మనకి రావడం జరుగుతుంది. సో ఏమన్నా తప్పులు ఉంటే కూడా మీరు ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ ఉంది కదా, సో ఇక్కడ మీకు ఎడిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ ఎడిట్ చేసి మీరు డీటెయిల్స్ అనేది మరి ఒకసారి ఎంటర్ చేసుకోవచ్చు. సో ఉప కార్యక్రమానికి సంబంధించి ఇక్కడ వృత్తి అనేది కార్యక్రమం ఏంది, అలాగే ఏం ఉద్యోగం చేస్తున్నారు, ఏం చేయడం లేదని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఏం చదవలే కాబట్టి విద్య అనేది నేను ఇక్కడ ఏం లేదని చెప్పేసి పెట్టాను. అలాగే ఇక్కడ వాళ్ళ యొక్క కార్యక్రమం ఏ దానికి ఉపయోగిస్తారు అని చెప్పేసి అగ్రికల్చర్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సభ్యుల యొక్క ఉప కార్యక్రమం అనేది అగ్రికల్చర్ లేబర్ అని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి. అలాగే ఇక్కడ వాళ్ళ యొక్క ఆదాయం నెలసరికి అని చెప్పేసి మనము 8,333 రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి ఫ్యామిలీ మెంబర్స్ సంబంధించి వారి యొక్క హస్బెండ్ కూడా ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఉద్యోగం ఏమైనా చేస్తున్నారా అంటే సో మనకి వృత్తి అనేది ఏం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో అలాగే ఇక్కడ మనకి ఇక్కడ ప్రైవేట్ అని చెప్పేసి ఎంచుకోవడం జరిగింది. సో ఒకవేళ మీరు ఏం చేయలేదని చెప్పేసి క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈ పర్సన్ అయితే ఏ ఉద్యోగం చేయలే కాబట్టి నేను ఇక్కడ ఎడిట్ చేసి విద్యా అర్హత అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సో విద్యా అర్హత అనేది ఏం లేదు. కార్యక్రమం అనేసరికి ఇక్కడ మనకి వీళ్ళు వ్యవసాయమా లేదంటే మనకి ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతుంది. సో వ్యవసాయం సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఉద్యోగం అనేది ఏం చేయలేదు. సో ఉద్యోగం ఏం చేయలేదు కాబట్టి ఈ విధంగా మీరు ఎంటర్ చేస్తూ కార్యక్రమం అనేది సెలెక్ట్ చేస్తే ఏ ఉద్యోగం చేస్తున్నారు, సో ఏ దానికి ఉపయోగిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనం మొత్తం డీటెయిల్స్ అనేది పంట సాగు కోసమా, లేదంటే వ్యవసాయ కూలీల కోసమా, వ్యవసాయ పరికరాల కోసమా, సో ఈ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇతను ఏం చేయలేదు కాబట్టి నేను ఏం సెలెక్ట్ చేయలేదండి. సో ఇక్కడ మరొకసారి ఇక్కడ సంబంధించి పంట సాగు కోసమని సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేసి ఇక్కడ మనం సేవ్ చేయాల్సింది. సో ఇక్కడ మనం ఏం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఇక్కడ ఉద్యోగాన్ని సెలెక్ట్ చేసుకొని సో ఇక్కడ ప్రైవేట్ జాబ్ చేస్తున్నామని చెప్పేసి మనం ఎంటర్ చేయొచ్చు. సో ఇతను ఏం చేయకపోతే గిన ఏమీ లేదని చెప్పేసి సెలెక్ట్ చేసి ఇక్కడ సేవ్ చేయొచ్చండి. సో సేవ్ చేయొచ్చని వెంటనే ఈ విధంగా మనకి రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఇంకా ఎవరైనా కుటుంబ సభ్యులు ఉంటే గిన ఇక్కడ జోడించడం చెప్పేసి ఆప్షన్ కదా, ఇక్కడ నుంచి మనం జోడించుకోవచ్చు. సో ఇక్కడ మనకి తదుపరి అని చెప్పేసి ఆప్షన్ ఉందో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఎస్హెచ్జి అంతర్గత వివరాలు అయితే రావడం జరుగుతుందండి. సో లభించిన రుణాల సంఖ్య ఎంత, అలాగే లోన్ మొత్తం ఎంత, అప్పు నిల్వ ఎంత అని చెప్పేసి మనకి రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ నుంచి జాగ్రత్తగా అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మనకి బ్యాంక్ లోన్ మొత్తం ఇక్కడ ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అలాగే సభ్యురాలు పొందిన లోన్ మొత్తం ఎంత అని చెప్పేసి అప్పు నిల్వ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఆదాయ అభివృద్ధి ఉపయోగించిన మొత్తం అంటే వాళ్ళ యొక్క ఆదాయం అంటే వారి యొక్క పని వృత్తి పనికి ఎంత ఉపయోగించుకున్నారు, అలాగే ఇతరుల కొరకు అంటే సొంతంగా ఎందుకు ఎంత ఉపయోగించుకున్నారు అని చెప్పేసి ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనము ఇక్కడ లభించిన రుణాల సంఖ్య ఎంత అని చెప్పేసి నేను ఒకటైతే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి లోన్ మొత్తం అనేది ఇక్కడ ఒక 50,000 తీసుకున్నారు. అలాగే ఇక్కడ మనకి అప్పు నిల్వ అనేది ఎంత అనేది చెప్పేసి ఇక్కడ రావడం జరుగుతుంది. సో మనకి ఆల్రెడీ వీళ్ళు లోన్ మొత్తం కట్టేశారు కాబట్టి అప్పు నిల్వ అనేది ఏం లేదు. అలాగే ఇక్కడ మనకి ఆదాయ అభివృద్ధి కోసం అంటే వాళ్ళు వారి యొక్క వృత్తి కోసము ఎంత ఖర్చు చేశారని చెప్పేసి ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. సో వాళ్ళ వృత్తి యొక్క కోసం 30,000 అయితే వాళ్ళు ఉపయోగించడం జరిగింది. అలాగే సొంతంగా ఇతరులు ఉపయోగించుకోవడం కోసం అంటే వాళ్ళ యొక్క సొంత ఖర్చుల కోసం 20,000 అనేది ఇక్కడ ఉపయోగించుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి బ్యాంక్ లోన్ అనేది రావడం జరుగుతుంది. మొత్తం బ్యాంక్ లోన్ వచ్చేసరికి మనకి 6,25,000 అయితే ఉందండి. ఇక్కడ సభ్యురాలు పొందిన లోన్ మొత్తం ఎంత అని చెప్పేసి మనకి ఇక్కడ ఆటోమేటిక్గా అప్పు నిల్వ రావడం జరుగుతుంది. సో ఇక్కడ 4,50,000 అయితే తీసుకోవడం జరిగింది. సో మొత్తం పొదుపురాలు ఇప్పుడు వరకు తీసుకున్నటువంటి అమౌంట్ అనమాట. సో ఇక్కడ ఆదాయ అభివృద్ధి కోసం ఎంత ఉపయోగించుకున్నారు, ఇతరులు అంటే వాళ్ళ సొంత ప్రయోజనం కోసం ఎంత ఉపయోగించుకున్నారు, అంటే ఏదైనా పని పరికరం కొనుక్కోవడానికి కానీ ఏదైనా వృత్తి చేసుకోవడానికి ఎంత ఉపయోగించుకున్నారు అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ నేను 3 లక్షలు అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సెలెక్ట్ చేసిన వెంటనే మిగతా 1,50,000 అనేది ఇతరుల సొంత ఉపయోగం కోసం వాళ్ళు ఉపయోగించుకున్నారు. సో ఇక్కడ అలాగే శ్రీనిధి ఏమన్నా తీసుకుని ఇంటికినా శ్రీనిధి సంబంధించి ఎన్ని రుణాలు తీసుకున్నారు, సో లోన్ మొత్తం ఎంత, అప్పు నిలువ ఎంత, సో వాళ్ళు ఆదాయం ఎంత కోసం ఆదాయం తీసుకున్నారు, అంటే వాళ్ళ యొక్క పరికరాలు ఏదైనా కొనుక్కోవడానికి జీవనోపాధి కోసం ఏమైనా కొనడానికి అని చెప్పేసి ఎంత తీసుకున్నారు, ఎంత వాడుకున్నారు, అలాగే అని చెప్పేసి ఇవ్వాల్సింది. అదే ఉన్నతి అంటే గ్రామక సంఘం అనమాట. గ్రామక సంఘంలో ఎంత తీసుకున్నారని చెప్పేసి కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. సో ఏం తీసుకోకుంటే గిన సిఎఫ్ఎస్ఐ విఎఫ్ అదర్స్ అని చెప్పేసి ఇది కూడా రుణం అనేది ఎంత తీసుకున్నారు ఏం చెప్పి మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఏం లేకుంటే గిన ఇక్కడ మీకు తదుపరి అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, సో తదుపరి మీద క్లిక్ చేయాలి. తదుపరి మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సభ్యురాల అవసరాల కోసం అప్పు వివరాలు 2025-26. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. సో నెక్స్ట్ ఏమన్నా మనకి లోన్ తీసుకోవాలనుకున్నప్పుడు మన యొక్క కుటుంబ అవసరాల కోసం, జీవనోపాధి కోసం ఏమన్నా తీసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ మనము మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఒక క్వశ్చన్ అయితే ఇవ్వడం. ఈ ఆర్థిక సంవత్సరము సభ్యురాలకు లోన్ అవసరమా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మీకు అవసరం అంటే గిన అవునని క్లిక్ చేసిన వెంటనే తన సొంత కుటుంబ ఆదాయ వనరులు పెంచుకోవడానికి ఏమన్నా కార్యక్రమాలకి తీసుకోవాలనుకుంటారని చెప్పేసి మరికొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడ మనకి కార్యక్రమం అని చెప్పేసి అడుగుతుంది. సో మీకు ఇక్కడ కార్యక్రమం సెలెక్ట్ చేసిన వెంటనే వ్యవసాయం కోసమా, మత్స్య సంపద కోసమా, అర్టికల్ కోసమా, పశువుల కోసమా, లేకుంటే వాళ్ళు ఏ దానికి ఉపయోగించాలనుకుంటారో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను ఇక్కడ మన యొక్క ఈ ఆర్థిక సంవత్సరం సంబంధించి లోన్ అయితే అవసరం లేదు కాబట్టి, సో ఒకవేళ అవసరం ఉందని సెలెక్ట్ చేస్తే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. వ్యవసాయం సంబంధించి సెలెక్ట్ చేసి ఇక్కడ వ్యవసాయ పరికరాల కోసమా, ఇన్పుట్ విత్తనాల కోసం, ఎరువు సంప్రదాయ కోసమా, వ్యవసాయ కూలీల కోసమా, పంట సాగు కోసం అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే చూపిస్తాయండి. సో మీరు మీకు సంబంధించి ఏ దానికైతే అవసరం ఉందో దానికి మీరు పంట సాగు కోసం అని చెప్పేసి నేను సెలెక్ట్ చేయడం. అవసరమైన మొత్తం ఎంత అని చెప్పేసి అడుగుతుంది. నేను ఒక 30,000 అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. మెన్షన్ చేసి నెలలు ఎంచుకోండి అని చెప్పేసి ఈ 30,000 మీకు ఏప్రిల్ నెల కావాలన్నా, మే నెల కావాలన్నా, జూన్ నెల కావాలన్నా, జూలై నెల కావాలన్నా అని చెప్పేసి అడుగుతుంది. సో నేను ఇక్కడ జూన్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో సెలెక్ట్ చేసుకుని ఏదైనా నాకు ఆస్తి కొనుగోలుకు సంబంధించి ఏమన్నా మీరు ఆస్తులు కొనుగోలు చేస్తున్నారా అవసరాని కోసం అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 20,000 అనేది సెలెక్ట్ చేస్తున్నాను అండి. సెలెక్ట్ చేసి ఇక్కడ మీకు 20,000 ఏదైనా ఆస్తి కొనుగోలు కోసం ఏ నెలలో తీసుకోవాలని చెప్పేసి అడుగుతుంది. సో ఆ నెల సంబంధించి ఇక్కడ సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి ఇక్కడ మీకు ఇల్లు నిర్మించుకునే కొరకు ఏమైనా అవసరం ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ నేను అవసరం కాబట్టి 2 లక్షలు అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సెలెక్ట్ చేసి ఈ 2 లక్షలు అనేది ఏ నెలలో తీసుకుంటారని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు మనము ఇక్కడ ఏ నెల కావాలో ఆ నెల సెలెక్ట్ చేసుకొని మనం ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి అలాగే వినియోగ సంబంధ అప్పులు అంటే గృహ అవసరాల కోసం ఏమైనా అప్పులు కావాలా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ కూడా ఒకసారి మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తాను. సో ఇక్కడ 2 లక్షలు అనేది మెన్షన్ చేస్తున్నాను. సో మెన్షన్ చేసి ఇది కూడా ఏ నెలలో తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ పిల్లల చదువు కోసం కానీ పెళ్ళిళ్ళ కోసం కానీ ఏమైనా అవసరాలు ఉంటే మీకు కావాలని చెప్పేసి ఉంది. సో ఇక్కడ నేను ఒక 30,000 అయితే ఎంటర్ చేసి ఏ నెల కావాలని చెప్పేసి అడుగుతుంది. సో మ్యాక్సిమం పిల్లల చదువు కోసం కాబట్టి జూన్లో కాబట్టి నేను జూన్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇతర అవసరాల కోసం ఏమన్నా కావాలని చెప్పి అడుగుతుంది. సో ఇక్కడ కూడా ఒక 30,000 అయితే ఎంటర్ చేసి ఏ నెల కావాలని చెప్పేసి అడుగుతుంది. సో ఆ నెల సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి తదుపరి అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మనకి నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఈ విధంగా అయితే పెట్టడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ సభ్యురాలకి లోన్ అవసరం లేదనుకుంటే కనుక లేదని క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసి ఇక్కడ మనకి తదుపరి అని చెప్పేసి మనం ఎంటర్ చేసి చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఈ సభ్యురాలకు లోన్ అవసరం కాబట్టి నేను ఇక్కడ మొత్తము ఎంటర్ చేయడం జరిగింది. సో ఎంటర్ చేసి ఇక్కడ మొత్తము ఇక్కడ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి తదుపరి అని చెప్పేసి నేను క్లిక్ చేయడం జరిగింది. సో క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే ఇల్లు నిర్మించడం కోసము, ఇతర అవసరాల కోసము, అలాగే ఏ దానికోసం కావాలనే మొత్తం డేటా అనేది ఈ విధంగా మనకి రావడం అయితే జరుగుతుందండి. సో జీవనోపాధి అప్పులు మొత్తము మనకి 2,20,000 అయితే రావడం జరిగింది. వినియోగదారు అప్పులు మొత్తము 2,60,000 అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనకి ఎస్హెచ్జి సర్వే సంబంధించి ఈ విధంగా అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ తదుపరి అని చెప్పేసి ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఎస్హెచ్జి గ్రూప్ యాక్టివిటీ డీటెయిల్స్ అనేది ఎస్హెచ్జి మెంబర్స్ కన్సల్టెంట్ రిపోర్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ సమర్పించండి అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే ఈ డేటా అనేది మనకి సేవ్ అవ్వడం జరుగుతుంది. సో మీ డేటా విజయవంతంగా సమర్పించబడింది అని చెప్పేసి రావడం ఉంది. సో ఇంతటితో మన యొక్క సర్వే అనేది కంప్లీట్ అయినట్టుగా చూపించడం అయితే జరుగుతుంది. సో ఇదండి ఈ వార్షిక క్రియేట్ మరియు జీవనోపాధి ప్రణాళికకు సంబంధించి 2025-26 సంబంధించి పొదుపు గ్రూప్ సంఘాలకు సంబంధించి షేర్ప్ యాప్లో ఈ విధంగా సర్వే అనేది ఎస్హెచ్జి సంబంధించి సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. సో వీడియో నచ్చితే ప్రతి ఒక్క ఎస్హెచ్జి గ్రూప్ వాళ్ళకైతే షేర్ చేయండి. సో ధన్యవాదాలు. Thank you so much. జై హింద్.